మనం ఎక్కడైనా summer vacation కావచ్చు, లేకపోతే ఒక నార్మల్ హాలిడేస్లో కావచ్చు, ఏదైనా కొత్త ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఏ ఏ ప్లేసెస్ని అక్కడ ఆ పర్టికులర్ సిటీలో ఉన్న ఏ ప్లేసెస్ని విజిట్ చేస్తే బాగుంటుంది అన్నది తెలియక వాళ్ళని వీళ్ళని ఎంక్వైరీ చేస్తుంటాము, లేదా tourism ఏదైనా ఉంటే కనుక వాటి మీద డిపెండ్ అవుతూ ఉంటాం. వాస్తవంగా చెప్పాలంటే నేను గత 15-16 సంవత్సరాల నుంచి నేను హైదరాబాద్లో ఉన్నా కూడా హైదరాబాద్లో ఇప్పటికీ నాకు కొన్ని places అనేది విజిట్ చేయాల్సిన places తెలియవు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఏ ట్యాంక్ బండ్, లేకపోతే శిల్పారామం, ఇట్లాగా జూ పార్క్, ఇట్లా కొన్ని కొన్ని లిమిటెడ్ places మాత్రమే తెలుసు తప్ప ఎక్కడెక్కడ విజిట్ చేయాల్సి ఉంది, అసలు ఇంకా చాలా places ఉన్నాయి మనం ప్లాన్ చేసుకొని వెళ్ళొచ్చు అన్న విషయం కూడా తెలియదు. సో ఇలాగా ఏదన్నా పర్టికులర్ సిటీకి వెళ్ళినప్పుడు మీరు చూడాల్సిన places ఏమున్నాయి అని చెప్పేసి అని ఫైండ్ అవుట్ చేయాలంటే ఎవరి మీద ఆధారపడాల్సిన పని లేదు. సింపుల్గా గూగుల్లో ఒక చిన్న కీవర్డ్ని టైప్ చేసేసి మనం ఆ పర్టికులర్ సిటీలో ఉన్న సిటీ ఇంపార్టెంట్ places గురించి తెలుసుకోవచ్చు, వాటిని విజిట్ చేయవచ్చు. సో అది ఎలాగో ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ గూగుల్ ఓపెన్ చేద్దాం. గూగుల్ ఓపెన్ చేసి ఇప్పుడు మనం హైదరాబాద్లో ఉన్న places గురించి వెతకాలనుకుంటే things to do in Hyderabad లేదా things to do in Goa, ఇట్లా మన సిటీ నేమ్ ఏదైనా కావచ్చు, సిటీ నేమ్ని లేదా వైజాగ్ అని చెప్పేసి అని ఇక్కడ హైదరాబాద్ని సెలెక్ట్ చేస్తున్నాను. సో ఆటోమేటిక్గా ఎక్కడెక్కడికి విజిట్ చేయాలి ఇంపార్టెంట్ places అన్నీ పైన మనకు కనపడుతుంది చూడండి. గోల్కొండ అని చెప్పేసి అని, స్నో వరల్డ్ అని చెప్పేసి అని, సాలార్జంగ్ మ్యూజియం అని చెప్పేసి అని, నెహ్రూ జూలాజికల్ పార్క్, మక్కా మసీద్, హుస్సేన్ సాగర్, ఇట్లా హైదరాబాద్లో ఉన్న ఇంపార్టెంట్ places అన్నీ మనకే చూపించబడుతూ ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గోల్కొండ అనే దాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటే కనుక గోల్కొండ ఫోర్ట్ గురించి కూడా డీటెయిల్డ్లో మనకి వికీపీడియా ఆర్టికల్లో కనపడుతూ ఉంటుంది. ప్రతి పర్టికులర్ ప్లేస్ గురించి డీటెయిల్డ్గా మనకి ఇన్ఫర్మేషన్ అవైలబుల్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్నో వరల్డ్ అనే దాన్ని తీసుకుంటే కనుక దాని మ్యాప్ అవైలబుల్ అవుతుంది. అట్ the same time area, అలాగే ఎప్పుడు ఓపెన్ చేయబడి ఉంది, అలాగే అక్కడ ఫోన్ నెంబర్స్, ఒకవేళ మనం అక్కడికి వెళ్ళాలనుకుంటే కనుక ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కనుక ఆ పర్టికులర్ నెంబర్స్ కాల్ చేయవచ్చు, అడ్రస్, అలాగే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఓపెన్ క్లోజ్ చేయబడి ఉంటుంది అన్న ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ డీటెయిల్స్ అయితే కనుక కామన్గా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఓపెన్ అయ్యి ఉంటుంది అన్న విషయాలు అయితే బయట ఎవరూ చెప్పలేదు కదా. సో మనం గూగుల్ ద్వారా ఎలా తెలుసుకోవచ్చు. సో ప్రతి ప్లేస్ గురించి మనం విజిట్ చేయాలనుకున్న ప్రతి ప్లేస్ గురించి సాలార్జంగ్ మ్యూజియం కూడా ఎప్పటి నుంచి మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 వరకు ఓపెన్ అయ్యి ఉంటుంది. సో దాని గురించి అడ్రస్తో సహా ఫోన్ నెంబర్స్తో సహా ఇన్ఫర్మేషన్ అవైలబుల్ అవుతుంది. ఇలాగా థింగ్స్ టు do in అని చెప్పేసి అని ఇమీడియట్లీగా హైదరాబాద్, గోవానా, బెంగళూరు, చెన్నై, తిరుపతి ఇలాగా మనకు కావాల్సిన సిటీ పేరుని టైప్ చేస్తే గూగుల్లో ఆటోమేటిక్గా అక్కడ ఫొటోసు, వాటి thumbnails, at the same time వాటి ఇన్ఫర్మేషన్తో సహా మనకి ఇమీడియట్లీగా మన కంప్యూటర్ స్క్రీన్ మీద ప్రత్యక్షం అవుతుంది. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయగలరు. అలాగే ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computerera.co.in అనే వెబ్సైట్ని విజిట్ చేయండి.